మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
నమస్తే, welcome to ManamTv. నేను మీ ప్రియాంకారావు. ఈ రోజు మనతో పాటు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ DV Srinivas గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే అమ్మా.
సార్, గత కొన్ని రోజులుగా ముంబై నటికి సంబంధించిన కొన్ని ఆరోపణలు ఈ రోజు వరకు మనం చూస్తూనే ఉన్నాం. ఇందులో ముఖ్యంగా వైసీపీలో ఎవరైతే ప్రధాన పాత్ర పోషిస్తున్నారో ఆయన పాత్ర ఇందులో ఎంత ఉందో అంతకంటే ఎక్కువ మరొకరున్నారు. ఏంటి అంటే ఈ రోజు వరకు కూడా ఆ అమ్మాయి విషయంలో ap ప్రభుత్వం తదుపరి చర్యలకు ఆదేశించలేదు. కానీ ఇప్పుడు ఆ అమ్మాయి విషయాన్ని కొంచెం సీరియస్ గా తీసుకుంది. ఆ అమ్మాయి కేసును విచారించండి అని చెప్పేసి విచారణకు ఆదేశాలు జారీ చేయడం ఈరోజు కొన్ని ప్రశ్నలు రేకెత్తిస్తుంది. అంటే ఎప్పుడు ఎవరైనా ఏదైనా తప్పులు చేస్తే, ఎక్కడైనా అన్యాయం జరిగితే పోలీసులు వచ్చి న్యాయం చేయాలని చెప్పేసి చూస్తారు. కానీ ఈ రోజు అవే పోలీసులు ఈ రోజు దోషులుగా నిలబడే పరిస్థితి ఈ రోజు వచ్చింది. ఎలా చూడాలి అంటారు?
దురదృష్టం, విషాదం. ఎందుకంటే కాదంబరి జిత్వాని ఆమె ఒక డాక్టర్, ఆమె ఒక మోడల్, సినిమా నటి. ఆమెను అంత హింసించారంటే, ఆ కుటుంబాన్ని అంతగా టార్చర్ పెట్టారంటే, 40 రోజులు వాళ్ళని జైల్లో పెట్టడం, అక్కడికి వెళ్ళి వాళ్ళని ఇక్కడికి తీసుకురావటం, దానిలో ఐపీఎస్లు, ప్రభుత్వ సలహాదారు పాత్ర, ఒక పారిశ్రామికవేత్త పేరు. ఎందుకంటే 5 ఏళ్ల జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో రౌడీలంతా రెచ్చిపోయారు, పోలీసులే రౌడీలుగా మారారు. వీళ్ళు ఐపీఎస్లా? ఇవాళ ఇద్దరు ఐపీఎస్లు ఈ కేసులో దోషులుగా ఉన్నటువంటి వ్యక్తులు ఇద్దరూ కూడా, కాంతి రాణా లేకపోతే విశాల్ గున్ని, వీళ్ళకి అసలు ఆ 3 అక్షరాలు పెట్టుకునే అర్హత ఉందా? రాష్ట్రపతి జోక్యం చేసుకోవాలి, వీళ్ళ ఐపీఎస్ని రద్దు చేయాలి.
రద్దు చేయాలి.
ఎందుకంటే వీళ్ళు అసలు ఐపీఎస్కే పనికిరారన్నమాట. మనం ఇంతకుముందు ఏమనుకునే వాళ్ళం అంటే ఐపీసీ జేపీసీ అయిందని, ఐపీఎస్ జేపీఎస్ అయిందని అనుకున్నాం.
అవును,
జగన్ పోలీస్ సర్వీస్ కాదు ఇది, Jagan rowdy service.
JRS
Jagan రౌడీలుగా వీళ్ళు బిహేవ్ చేశారు ఈ పోలీసులంతా కూడా.
rowdy సర్వీస్.
అసలు ఆ ఫ్లైట్లో వెళ్ళిన వాళ్ళు ఎవరు, ముంబైలో ఆమెని లిఫ్ట్ చేసి తీసుకొచ్చిన వాళ్ళు ఎవరు, వాళ్ళందరినీ టెర్మినేట్ చేయాలి. ఎందుకంటే ఇది భారతదేశం. ఒక ఆడబిడ్డకి ఈ పరిస్థితి. కోల్కత్తా గగ్గోలు పెడతాను, 10 రోజులుగా వెస్ట్ బెంగాల్ తగలబడతాను, ఉద్యమాలు, ఆందోళనలు, కేవలం ఒక డాక్టర్ పైన ఆర్జీకర్ హాస్పిటల్లో జరిగినటువంటి అత్యాచారం. ఒక వైద్యులకే భద్రత లేదంటే ఇప్పుడు ఈమెకి జరిగింది అదే కదా. ఇంకా ఆర్జీకర్ హాస్పిటల్లో చంపేశారు, ప్రాణం పోయింది.
ఇక్కడ నరకం చూస్తాను, చిత్రహింసలు పెట్టారు. నిన్న ఆ ఛానల్ డిబేట్లో మనం విన్నాం.
అవును,
ఇప్పటికీ నేను నిద్రలేని రాత్రులు గడుపుతున్నాను. 6 నెలలుగా మా కుటుంబం అసలు నిద్రకి దూరమైందంటే ఏ స్థాయిలో 5 ఏళ్ల జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ఈ రౌడీలు ఎంత పేటరేగిపోయారో, ఈ గుండా రాజుగా ఎలా మారిందో. ప్రధాని మోడీ, అమిత్ షా మొన్న ఎన్నికల పర్యటనలో తిట్టు వదిలిపెట్టారు. మాఫియా రాజుగా ఆంధ్రప్రదేశ్ మారిందన్నారు. మాఫియా రాజు కాదు, ఆటవిక రాజుగా మారింది.
మారింది.
ఒక ఆటవిక రాజ్యం చేశారన్నమాట. ఏంటి వీళ్ళకీను మృగాలకి తేడా? ఒక మృగ పాలన నడిచేది, క్రూర మృగ పాలన. వీళ్ళు అడవుల్లో ఉండాల్సిన వాళ్ళు జనారణ్యంలోకి వచ్చారా? వాడెవడు వరస్ట్ ఫెలో, వాడా కుక్క, వాడు న్యూడ్ వీడియో పంపిస్తాడా? కుక్కల విద్యాసాగర్ అంటే వాడు కంటెస్టెడ్ క్యాండిడేటు, ఇతని తరపున కంటెస్ట్ చేయటం, అతను ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు. అసలు ఈ న్యూడ్ వీడియోలు ఆడపిల్లలకు పంపటం ఏంటి? వీళ్ళని ఏం చేయాలి? కాల్చి చంపాలి. అంతకుముందు చూసాం, వాడెవడో లోక్సభ సభ్యుడు గోరంట్ల మాధవ్, వాడి ఒక వీడియో,
మొన్న అనంతబాబుది ఒక వీడియో, అది ఇంకా ఘోరం.
వాడిదొక వీడియో, వాడొక ఎమ్మెల్సీ, వీడొక ఎంపీ, వీడొక ఎమ్మెల్యేగా పోటీ చేసే అభ్యర్థి. వీళ్ళన జగన్మోహన్ రెడ్డి అభ్యర్థులుగా జనం మీద వదిలేది? అరే అనంతబాబు ఎమ్మెల్సీయా? న్యూడ్ వీడియోలు సెల్ఫీలు తీసి వాళ్ళకు పోస్ట్ చేస్తుంటే ఆ మాధవ్ అనేవాడు లోక్సభకే సిగ్గుచేటు, ఇతను అనంతబాబు కౌన్సిల్కే సిగ్గుచేటు. ఇప్పుడు ఈ విద్యాసాగర్, ఇప్పుడు ఇవాళ ఇది కాదంబరి జెత్వానీ ఒక్క కుటుంబానికి సంబంధించిన అంశంగా మొత్తం కోట్లాది ఆడబిడ్డలకు సంబంధించినటువంటి అంశం. పవన్ కళ్యాణ్ ఆ రోజు ఆందోళన ప్రకటించాడు. పదే పదే ప్రచారంలో ఏ విధంగా విమర్శలు చేశాడో విన్నాం. 30,000 మహిళలు అదృశ్యమయ్యారు.
అవును.
కేంద్ర హోంశాఖ ఇంటెలిజెన్స్ రిపోర్ట్లు ఉన్నాయి. కీచక వాలంటీర్లుగా మారారు. కీచక నాయకులుగా వైసీపీ వాళ్ళు చెరబడుతున్నారు. పింఛన్లు ఇవ్వాలంటే నీకు లొంగిపోవాలా? ప్రమోషన్లు కావాలంటే, ఉద్యోగాలు కావాలంటే ఆడబిడ్డల్ని మీరు లొంగ తీసుకుంటారా? ఇది అసలు భారతదేశమేనా? ఇదొక ఆంధ్రప్రదేశేనా? వేద భూమి పుణ్యభూమిగా కీర్తించబడినటువంటి నా దేశంలో ఆడబిడ్డలకి పరిస్థితి. ఆమె ఎక్కడుండేది? ముంబై. ముంబైలో తన మానాన తను ఒక ఆర్బీఐలో ఉద్యోగి, వాళ్ళమ్మ రిజర్వ్ బ్యాంకులో ఒక ఉన్నత స్థానంలో ఉన్నటువంటి ఆ మహిళ 68 ఏళ్ళు ఆమెను తీసుకొస్తారా? 40 రోజులు నిర్బంధిస్తారా? VTPS guest హౌస్లో నరకం చూపిస్తారా? ఇది పరిపాలన? ఇది ప్రభుత్వమా? ఇది ఆటవిక ప్రభుత్వం. ఇది మృగపాలన, క్రూర మృగ పాలన జరిగింది గత 5 ఏళ్లలో. ఎంతోమంది బిడ్డలు, వాళ్ళ తల్లిదండ్రులు, అతను వాళ్ళ తండ్రి జిత్వాని తండ్రి మిలిటరీలో సర్వీస్ చేశాడు, 72 ఏళ్ళు, సీనియర్ సిటిజన్. అతన్ని మీరు జైల్లో పెడతారా? కనీసం బెయిల్ ఇవ్వరా?
అందులోనూ ఆర్మీ
ఫోర్జరీ డాక్యుమెంట్స్, ఎవడో పారిశ్రామికవేత్త వాడి చేతిలో ఆమె అఘాయిత్యానికి గురైతే ఆమె అక్కడ కేసు పెడితే ఆ కేసుకి కౌంటర్ కేసు పెట్టడం కోసం ఆ పారిశ్రామికవేత్తతో మీరు కుమ్మక్కు అవుతారా? డిసెంబర్లో 2023 ఆ పారిశ్రామికవేత్త జగన్మోహన్ రెడ్డిని ఎందుకు కలిశాడు? దీనికోసమేనా? 2023 డిసెంబర్లో సదరు పారిశ్రామికవేత్త నీతో భేటీ కావడం ఏంటి? ఐపీఎస్లు ఈ వీళ్ళంతా ఒక బృందంగా ముంబై వెళ్ళి ఆ కుటుంబాన్ని ఇక్కడికి లాక్కు రావడం ఏంటి? 18 రోజులు విటిపిఎస్ గెస్ట్ హౌస్లో నిర్బంధించి హింసించారని, తప్పుడు కేసులు పెట్టి ఫోర్జరీ డాక్యుమెంట్లు సృష్టించి 40 రోజులు ఆ కుటుంబాన్ని మీరు జైల్లో పెట్టారంటే, దుబాయ్లో ఎక్కడ ఉంటాడంట వాళ్ళ అన్నయ్య వ్యాపారం చేసుకుంటూ, చంపుతామని బెదిరించి, తను డాక్టర్, ఏదో ఒక ఫ్యాషన్తో మోడల్ అయింది, యాక్టర్ అయింది, ఆమెను ఇంత హింస పెట్టారంటే ఎవడాడు ఆ కుక్క? ఆ కుక్కల విద్యాసాగర్ అనేవాడు. వాడు నాయకుడా, పారిశ్రామికవేత్త, ప్రజా జీవితానికే అనర్హులు వీళ్ళంతా. ఇది ప్రభుత్వ సలహాదారు కాదు. ఇక్కడ సజ్జల రామకృష్ణారెడ్డి ఒక డమ్మీ, దీని వెనకున్నది జగన్మోహన్ రెడ్డి. ప్రధాన దోషి జగన్మోహన్ రెడ్డి ఈ ఇష్యూలో. ఇవాళ చంద్రబాబు ప్రభుత్వం దీనిపైన ఉన్నత స్థాయి విచారణకు ఆదేశించిందంటే డీజీపీ, ఐపీఎస్లైనా సరే మేము లోతైన విచారణ చేస్తాం, కఠినంగా చర్యలు తీసుకుంటాం అంటున్నాడంటే, ఇది ఇవాళ జరిగిన నష్టానికి ఎవరు భర్తీ చేస్తారు? ఆ కుటుంబం పడ్డ క్షోభకు ఎవరు బాధ్యత వహిస్తారు? వీళ్ళ విలువల గురించి మాట్లాడేది ఇదా విలువలు? జగన్మోహన్ రెడ్డి చెప్పే విలువలు ఇవేనా? కుక్కల విద్యాసాగర్ నూడు వీడియోల అనంతబాబు మాధవ్. అరే, ఇంత కీచక పార్టీని, ఇంత కీచకుల్ని మనం ఎక్కడా చూడలేదు.
చూడలేదు.
చరిత్ర క్షమించదు వీళ్ళని. రాజకీయ పార్టీ నడపటానికే వీళ్ళు అనర్హులు, ప్రజా జీవితానికే అనర్హులు అన్నమాట. ప్రధాన దోషి జగన్మోహన్ రెడ్డి. ఈ ఇష్యూలో A1గా జగన్మోహన్ రెడ్డిని పెట్టాలి, A2గా ఆ పారిశ్రామికవేత్తను పెట్టాలి, A3గా సజ్జల రామకృష్ణారెడ్డిని పెట్టాలి, A4, A5గా కాంతిరాణా, విశాల్ గున్ని వీళ్ళను తీసుకుంటూ వాడు A6గా వస్తాడు ఆ కుక్క. ఒక ఆడబిడ్డ ఈ రోజు వీళ్ళని శపిస్తోందంటే, కన్నీళ్లు పెట్టుకుంటుందంటే ఎంతమంది ఆడబిడ్డలు ఉసురు పోసుకున్నారు? ఆ ఉసురు తగిలి కదా ఇవాళ ఈ ప్రజా తీర్పు, ఈ ఫలితం. చెల్లెళ్ళ ఉసురు పోసుకున్నాడు, తల్లి ఉసురు పోసుకున్నాడు, ఎంతమంది అక్క చెల్లెళ్ళు శపిస్తున్నారు. ఆ శాపాలకే వీళ్ళు ఇలా నాశనం అయ్యారు. వీళ్ళకి పుట్టగతులు ఉండవు.
ఉండవు. Thank you so much sir.